Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe పెసర్ల గారెలు. సాధారణంగా గారెలను ప్రిపేర్ చేసేటప్పుడు పెసరపప్పుతో గారెలను ప్రిపేర్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా డైరెక్ట్గా పెసర్లతో ఇలా ఎప్పుడైనా గారెలను ట్రై చేశారా? అయితే ఒక్కసారి ఇలా పెసర్లతో గారెలను ట్రై చేసి చూడండి. పెసర్లపై ఉన్న పొట్టు వలన గారెలు మరి కాస్త క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, సింపుల్గా టేస్టీగా పెసర్లతో క్రిస్పీ గారెలను ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా గారెల కోసం పెసర్లను నానబెట్టి తీసుకోండి. నేను ముందుగానే పెసర్లను నానబెట్టి తీసుకున్నాను. నేను తీసుకున్న పెసర్ల వెయిట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న పెసర్లను ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ పెసర్లు మునిగేంత వరకు వాటర్ని పోసి పన్నెండు గంటల వరకు పక్కన పెట్టండి. సాధారణంగా పెసరపప్పు రెండు నుంచి మూడు గంటల్లోపు నానిపోతుంది. కానీ మనం డైరెక్ట్గా పెసర్లతోనే గారెలను ప్రిపేర్ చేస్తున్నాము కాబట్టి నానడానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది. అంటే మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేయాలనుకుంటే రాత్రి పెసర్లను నానబెట్టి తీసుకుంటే సరిపోతుంది. లేదా ఈవినింగ్ స్నాక్స్కి ప్రిపేర్ చేయాలనుకుంటే మార్నింగ్ నానబెట్టి తీసుకుంటే పెసర్లు చక్కగా నానిపోతాయి. ఇలా పెసర్లన్నీ చక్కగా నానిన తర్వాత పెసర్లను గ్రైండ్ చేయడం కోసం చిన్న మిక్సీ జార్ను తీసుకోండి. ఇలా తీసుకున్న మిక్సీ జార్లోనికి పెసర్లలో వాటర్ రాకుండా కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకుంటూ మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ మరీ మెత్తని పిండిలా కాకుండా కాస్త పలుకుగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. పెసర్లను గ్రైండ్ చేసేటప్పుడు పెద్ద మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకునే కంటే ఇలా స్మాల్ బౌల్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే పెసర్లు మెత్తని పేస్ట్లా కాకుండా చక్కగా గ్రైండ్ అవుతాయి. చూసారా, పెసర్లలో అస్సలు వాటర్ వేయకుండా ఇలా మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసుకుంటే పెసర్ల పిండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. అలా కాకుండా పెసర్లలో వాటర్ వేసి గ్రైండ్ చేసినట్టయితే పిండంతా లూజుగా మారిపోయి గారెలు ఎక్కువగా ఆయిల్ పట్టేస్తాయి. కాబట్టి ఇదే విధంగా పెసర్లు మొత్తాన్ని మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండినంతా బౌల్లోకి వేసుకోండి.
ఇలా పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోనికి రెండు ఇంచుల అల్లం ముక్క తరుగు, కారానికి సరిపడా పచ్చిమిర్చిని తీసుకొని పచ్చిమిర్చి కొనలను తుంపుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. తర్వాత రుచికి తగినంత సాల్ట్, నాలుగు వెల్లుల్లిని వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి పచ్చిమిర్చి పేస్ట్ను కూడా మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత పిండిని కలుపుకోవడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకోండి. అందులోకి గ్రైండ్ చేసి పెట్టిన పెసరపప్పు పిండిని వేసుకోండి. ఇలా పిండిని వేసుకున్న తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పచ్చిమిర్చి పేస్ట్, మీ దగ్గర అల్లం ముక్క అందుబాటులో లేకపోతే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ జీలకర్రను తీసుకొని ఇలా తీసుకున్న జీలకర్రను అరచేతిలోకి వేసుకొని కాస్త రబ్ చేసి పిండిలోకి యాడ్ చేసుకోండి. ఇలా వేయడం ద్వారా గారెలకు జీలకర్ర ఫ్లేవర్ చక్కగా పడుతుంది. తర్వాత సన్న ముక్కలుగా కట్ చేసిన నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, మూడు రెమ్మల కరివేపాకును తీసుకొని కరివేపాకును అలాగే వేయకుండా ఇలా కాస్త తుంచుకొని వేసుకోండి. కరివేపాకును వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసుకోండి. కొత్తిమీర తరుగు వేసుకున్న తర్వాత పిండి కారం కలిసేలా బాగా కలుపుకోండి. పిండిని ఇలా కలుపుతూ ఉన్నప్పుడే కాస్త పిండిని టేస్ట్ చేసి ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. సాల్ట్ గనక తగ్గినట్టు అనిపిస్తే మరి కాస్త సాల్ట్ను వేసుకొని పిండి మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి. పిండి ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయిని పెట్టండి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ని హీట్ చేయండి. ఆయిల్ ఇలా హీట్ అవుతూ ఉండగా చపాతీ పీటను తీసుకొని చపాతీ పీటపై కవర్ని కానీ తడి క్లాత్ని కానీ వేసి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న ముద్దల్లా చుట్టుకోండి. ఇలా చుట్టుకున్న పిండిని డైరెక్ట్గా చేతిలోనైనా వీడియోలో చూపించిన విధంగా పిండిని కాస్త రౌండ్గా తిప్పి చేతులతో కాస్త అదిమి రౌండ్గా హోల్డ్ చేసి గారెలను ఇలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని క్లాత్ పై వేసి వేళ్లతో కాస్త ప్రెస్ చేసి మధ్యగా హోల్డ్ చేశారంటే ఇలా అయినా గారెలు రెడీ అయిపోతాయి. లేదా కవర్ పైన కానీ అరిటాకు పైన కానీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈలోగా ఆయిల్ చక్కగా హీట్ అయిపోయింది. ఇలా హీట్ అయిన ఆయిల్లోనికి ఒక్కొక్కటిగా గారెను చేతిలోకి తీసుకుంటూ ఆయిల్లోకి వేసేయండి. ఇలా ఆయిల్లోకి గారెలు వేసిన వెంటనే కలపకుండా అలాగే ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై అవ్వనివ్వండి. గారెలు ఇలా ఐదు నిమిషాల వరకు చక్కగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వండి. గారెలు రెండు వైపులా చక్కగా గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ రాకుండా ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా సింపుల్గా పెసర గారెలు రెడీ. ఇలా రెడీ అయిన గారెలను పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ కర్రీస్తో అయితే చికెన్ గ్రేవీ కర్రీతో అయినా మటన్ గ్రేవీ కర్రీతో అయినా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా గారెలకు పర్ఫెక్ట్ కాంబినేషన్ కర్రీ నాటుకోడి పులుసు. దీనితో సర్వ్ చేసుకున్న గారెలు మరి కాస్త టేస్టీగా ఉంటాయి. నేనైతే మటన్ గ్రేవీ కర్రీతో గారెలను సర్వ్ చేసుకున్నాను. మరి మీరు కూడా సింపుల్గా పెసర్లతో ఇలా గారెలను ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గారెలకు కాంబినేషన్గా మీరు కూడా మటన్తో కానీ చికెన్తో కానీ చిక్కటి గ్రేవీ, కమ్మటి మసాలాతో కర్రీని ప్రిపేర్ చేయాలనుకుంటే ఛానల్లో ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేశాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పెసర గారెలను గారెలకు కాంబినేషన్గా పర్ఫెక్ట్ గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thanks for watching.